హాయ్, హలో, నమస్తే, welcome back to VV kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే వంకాయ టమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ కర్రీ చపాతీతో కానీ రోటీతో కానీ అన్ని రకాల రైస్ రెసిపీస్తో కూడా చాలా బాగుంటుందండి. సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ వంకాయ కర్రీని మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ టేస్టీ వంకాయ టమాటో కర్రీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ప్యాన్లోకి 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ హాఫ్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఆనియన్స్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి పావు కేజీ దాకా మీడియం సైజులో కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ మొత్తాన్ని కూడా ఇప్పుడే వేసేసుకొని ఈ వంకాయ ముక్కలతో పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా సాల్ట్ని ముందుగానే యాడ్ చేయడం వల్ల వంకాయ తొందరగా ఉడకడమే కాకుండా వంకాయలు ఏమాత్రం కనరక్కకుండా ఉంటాయండి. ఇలా మనం యాడ్ చేసుకున్న సాల్ట్ మొత్తం కూడా వంకాయలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి 2 to 3 minutes పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఆయిల్లో ఈ వంకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ వంకాయ ముక్కల్ని మొత్తం అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టీ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసుకొని కారం మొత్తం కూడా ఈ వంకాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని ప్యాన్ పైన మూత పెట్టి మరొక 2 నుంచి 3 నిమిషాల వరకు ఈ వంకాయను ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ వంకాయని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే వంకాయ మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. 3 నిమిషాల తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ వంకాయ మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి 2 బాగా పండిన టమాటోలను కూడా వేసుకొని టమాటో ముక్కలు మొత్తం కూడా వంకాయతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ వంకాయ టమాటో రెండు కూడా కలిపి మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇలా చేయడం వల్ల టమాటో వంకాయ రెండు కూడా ఉడకడానికి ఛాన్స్ ఉంటుందండి. 3 నిమిషాల తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ టమాటో వంకాయ రెండింటిని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి.
వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఈ వంకాయలోకి ఒక కప్పు దాకా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ క్వాంటిటీ వచ్చి పావు లీటర్ వరకు ఉంటుందండి. మనం వేసుకున్నటువంటి వాటర్ మొత్తం కూడా వంకాయతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 మినిట్స్ పాటు ఈ వంకాయను బాగా ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ వంకాయ మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ వంకాయలోకి హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, చిటికెడు గరం మసాలా పౌడర్ని, చిటికెడు జీలకర్ర పౌడర్ని కూడా వేసుకొని ఈ మసాలాలు మొత్తం కూడా ఈ వంకాయతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మసాలాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి మరొక 5 మినిట్స్ పాటు ఈ వంకాయను మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ vankaya curry మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని వంకాయ మనకు కావలసినట్టుగా బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే ఈ వంకాయ నాకు కావాల్సినట్టుగా చాలా బాగా ఉడికిందండి. ఇలా వంకాయ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వంకాయ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా రోటీతో కానీ చపాతీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.